మీకు అందరికీ తెలుసు, ఒక 10 రోజుల ముందర nellore టౌన్ కార్పొరేషన్, nellore కార్పొరేషన్లో జరిగిన మార్టిగేజ్ స్కామ్ గురించి మీ ముందరకు వచ్చాను. ఒక nellore పట్టణమే కాదు, ఈరోజు గూడూరు, కావలి, ఒంగోలు, విజయవాడ, వైజాగ్, కర్నూలు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మార్టిగేజ్ స్కామ్ జరిగిందనేది వాస్తవం. అన్నీ బయటకు తీయలేను కాబట్టి ఒక nellore కార్పొరేషన్లో మా ఊరు కాబట్టి నేను మొత్తం డేటా తీసి మీ ముందరకు తీసుకొని రావడం జరిగింది. ప్రెస్కి అంతా ఇచ్చాం, అఫీషియల్స్కి అంతా ఇచ్చాం. ఈ రోజుకి కూడా ఇంత కూడా ఇన్వెస్టిగేషన్ జరగలేదనేది వాస్తవం, అసలు పట్టించుకోలేదనేది వాస్తవం. ఈరోజు నేను చెప్తున్నా, ఇన్ని ఫైల్స్ నేను మీకు అందరికీ చూపించా మొన్న ప్రెస్ మీట్లో. ఈరోజు నేను అడుగుతున్నా, బయట వాళ్ళు వచ్చి మార్టిగేజ్ స్కామ్, మార్టిగేజ్లు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళ పేర్లు ఇచ్చా, ఆధార్ కార్డు నంబర్లు ఇచ్చా, ఫోటోలు ఇచ్చా. ఇప్పటికి కూడా ఎటువంటి ఇన్వెస్టిగేషన్ లేదు, దీని మీద విచారణ ఉండదు అని నాకు అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి కరెక్ట్గా వారం లోపల దీని మీద హైకోర్టుకు వెళుతున్నాం. అట్లీస్ట్ న్యాయస్థానం అన్నా ఇక్కడ జరిగిన అవినీతి ఆ న్యాయస్థానం అన్నా మాకు న్యాయం చేస్తుందని మేమందరం భావిస్తున్నాం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇదిగో 2 మార్టిగేజీలు రిలీజ్ చేశారు, 2 ఒకే ఫైల్ నంబర్ రెండిటికి, ఒకే ఫైల్ నంబర్ రెండిటికి. ఎట్టొస్తాయా రెండిటికే ఒకే ఫైల్ నంబర్ అంటే? ఒక ఎందుకు ఇప్పుడు ఇంత మొహమాటం ఎందుకని అడుగుతున్నా. అన్నిటికీ ఒకే ఫైల్ నంబర్ వేసి మొత్తం రిలీజ్ చేసేయండి. ఈరోజు నేను చెప్పేది ఒకటే, మార్టిగేజ్ స్కామ్లో ఫార్జరీ జరిగిందనేది చాలా తక్కువ. ఫార్జరీ అనేసి ఒక 6 ఫైల్స్ చూపించి పెద్ద పెద్ద ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్సు, పెద్ద పెద్ద అసిస్టెంట్ కమిషనర్లు, పెద్ద ఆఫీషియల్స్ అందరినీ ఈరోజు కాపాడేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఆనం అనే వ్యక్తి సహకరించడు అని కూడా నీకు మనవి చేస్తున్నా. ఫార్జరీ అయిన 5 మందిని అరెస్ట్ చూపించి పాపం ఆ టీపీఓల్ని, ఆ చిన్న చిన్న వ్యక్తుల్ని మీరు అరెస్ట్ చేసేసి పెద్ద పెద్ద చేపలు, బాగా తినిన చేపలు, కోట్ల రూపాయలు తినిన చేపలను మాత్రం మీరు పట్టుకోరా? వైసీపీ నాయకుల హస్తం దీంట్లో లేదా? ఐఏఎస్ ఆఫీసర్స్ హస్తం దీంట్లో లేదా? లేకపోతే ఈ స్కామ్ ఎలా జరిగిందని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే అంత లెక్కలేనితనమా?
5 మందిని అరెస్ట్ చేయడం కాదు. ఈరోజు ఇన్ని ఫైల్స్, నేను 73 ఫైల్స్ తీసా, ఇంకా 110 ఫైల్స్ ఉన్నాయి తీయాల్సినవి. అవి కూడా తీస్తాం, హైకోర్టుకు వెళతాం, సిబిఐ ఎంక్వైరీ కాకపోతే సిఐడి ఎంక్వైరీ అన్న అడగతాం. ప్రతి దీంట్లో పాల్గొన్న ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు హరిత గారు, వికాస్ మర్మత్, ఇద్దరిని జైలుకి పంపించేది ఖాయం అని కూడా నేను మనవి చేస్తున్నా. చెన్నుడు అసిస్టెంట్ కమిషనర్, ఈ పెద్ద తలకాయలందరూ కోట్ల రూపాయలు తినేసి ఇష్టం వచ్చినట్టు మార్టిగేజీలు రిలీజ్ చేశాడు. అసలు AP apartments building rules and regulations ప్రకారం ఏం చెప్తుంది? ఆక్యుపేషన్ సర్టిఫికేట్ లేకపోతే అసలు అపార్ట్మెంటు అసలు ఉండేదానికి లేదు. ఎందుకు ఉండేదానికి లేదు అంటే అది జీవించేదానికి సరైన వసతులు, ఫైర్ గేర్ అన్నీ ఉండాలి. అప్పుడే నీకు ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఓసీ లేకుండా మార్టిగేజ్ లెటర్ రిలీజ్ చేస్తారా మీ అబ్బసొత్తా? దానికి బిల్డింగ్ పర్మిషన్లు ఎందుకయ్యా? మీరు బోర్డు పెట్టేయండి కార్పొరేషన్ కాడ, బిల్డింగ్ కట్టుకోవాలంటే 20 లక్షలు, అన్ని అనుమతులు కావాలంటే 10 లక్షలు. ఆడొచ్చి లంచాలు ఇచ్చేసి మీరు సంతకాలు పెట్టేసి వాళ్ళు కట్టుకుంటారు బిల్డింగ్లు.
nellore పెరుమాళలో అర్ధవార్షికోత్సవ విజయోత్సవాలు. అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఈ ధరలు పెరుమాళకే సాధ్యం. 6,500 రూపాయల వెడ్డింగ్ బెనారస్ లెహెంగా 1049 రూపాయలు. రెండు కాపర్ మరియు సిల్వర్ జరీ మగ్గం ఫోల్డ్ కుప్పడం సారీస్ 1500 రూపాయలు. రెండు కంచి ఉప్పాడ సారీస్ 2000 రూపాయలు. రెండు సాఫ్టీ పట్టు సారీస్ 2500 రూపాయలు. Ethnic wear pi up to 30% discount. Men's premium brands pi buy two get two, buy two get one. Suitings and shirtings pi up to 30% off. Kids wear pi up to 30% discount. Ladies wear pi up to 30% discount. Kanchipuram Perumal Silks, Annamayya Circle, Nellore.